Hi all. So మీరందరూ మొన్న పెట్టిన వీడియో కామెంట్స్లో చాలా అయితే అడిగారు శ్రావ్స్ గురించి. సో శ్రావ్స్ వాళ్ళ హస్బెండ్ నిజంగానే చనిపోయాడా, ఎలాగ చనిపోయాడు, సో ఇప్పుడు తన సిచ్యుయేషన్ ఏంటి, ఎలా ఉంది, చాలా రోజులైంది అసలు తన వీడియోస్ చూసి అని చెప్పి. ఇంకా కొంతమంది అయితే నిజంగా మీరు చెప్పింది అయితే 100కి 100% కరెక్ట్గా చెప్పారు, మా మనసుల్లో ఏదైతే ఉందో అదే చెప్పారు అని చెప్పేసి అన్నారనమాట. అయితే అన్నోళ్ళందరికీ, చెప్పిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో కొంతమంది కొన్ని డౌట్స్ అయితే అడిగారు, ఆ డౌట్స్ ఇప్పుడు నేను క్లారిఫై అయితే చేయాలనుకుంటున్నాను. సో ముందుగా మీరు అడిగిన డౌట్ ఏంటంటే, నిజంగానే చనిపోయారా, ఎలా చనిపోయారు అని అడిగారు. నాకు తెలిసినంత వరకు ఆవిడ వీడియోల్లో చెప్పింది ఏంటి అంటే, హెల్త్ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయ్యింది, మేము అక్కడ ఉన్నప్పుడే, మేమిద్దరం కలిసి ఉన్నప్పుడే తనకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండింది, కాలు కూడా అప్పుడు కుంటుకుంటూనే నడిచారు కదా చాలా కాలం, తర్వాత తనకి హెల్త్ ప్రాబ్లం వచ్చి చనిపోయారు అని చెప్పేసి అంది. బట్ నా దాని ప్రకారం నేను ఏమనుకుంటున్నాను అంటే, హెల్త్ ప్రకారం అయితే తను వేరేగా చెప్పుండొచ్చు. నాకు అనిపించడం, జస్ట్ నాకు అనిపించడం ఏంటంటే, మరి తన హస్బెండ్ అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈమె వెళ్ళి హస్బెండ్ దగ్గరే ఉండి చేసి పెట్టకుండా, నాకు సినిమాలో ఆపర్చునిటీ వచ్చింది, సో పెద్ద పెద్ద వాటిలో ఆపర్చునిటీ వచ్చింది, నేను హైదరాబాద్ వెళ్తున్నాను, అక్కడ ఉంటున్నాను, సో నేను ఒక చిన్న హౌస్ తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ట్రిప్ వీడియోస్ అయితే చేసింది. మీరు గమనించారో లేదో, పాపం అతను కూడా ఈమె సెకండ్ ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్లో అతను వీడియోస్ కూడా పెట్టేవాడు. తను ఈమె లేనప్పుడు ఇంటి బయట గార్డెన్ వీడియోస్, సో ఆ చెత్త అంతా తీసేయడం కానీ, ఆ వేస్ట్ మొలకలు అవి ఉంటాయి కదా, చెత్త అంతా చెట్లు అవి వస్తాయి కదా, సో అవన్నీ ఒక పార తీసుకొని ఆ పారతో తవ్వేస్తూ, కాలు బాగాలేకపోయినా అలాంటి పరిస్థితుల్లో ఉన్నా అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉండేవాడు అనమాట. అవన్నీ కూడా వీడియోస్ రూపంలో పెట్టేవాడు. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్న మనిషిని, పిల్లల్ని కూడా అతనికే వదిలేసి ఈవిడ మాత్రం సిటీ చుట్టూ తిరిగేదనమాట. సో మరి అలాగా అతను ఏమన్నా బయటికి చెప్పలేక, అండ్ ఇప్పుడు వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఈమెకి అస్సలే పడదు, ఆ విషయం వీడియోస్ చూస్తున్న మనకి కూడా అర్థమయ్యింది. సో అతను బయటికి కక్కలేక మింగలేక, అలానే పిల్లల్ని వదిలేసి ఉండలేక, అలానే ఈమె అఘాయిత్యాలన్నీ చూస్తూ భరించలేక అడ్జస్ట్ అయ్యి ఉండేవాడేమో అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు తనకి యాక్సిడెంట్ అయిన తర్వాత ఒక వర్క్ అనేది చేసేదైతే ఉండదు, కంప్లీట్గా డిపెండ్ అవ్వాల్సింది వైఫ్ శాలరీ మీదే. ఈమెకి ఎక్కడి నుంచి అంటే యూట్యూబ్ నుంచే కదా ఎర్నింగ్ అనేది, సో తిన మీదే డిపెండ్ అయ్యేవాడు కాబట్టి మానసికంగా చాలా వరకు అతను డల్ అయ్యాడు అని నాకైతే అనిపించింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు పూర్తిగా ఎర్ని వదిలేసి వైఫ్ శాలరీ మీద, అది కూడా ఈమె కొంచెం ఓవర్ బిల్డప్లు, ఓవర్ యాక్టింగ్ చేస్తున్నా కానీ తట్టుకోలేడు. ఆ మధ్యకాలంలో మీరు గమనించినట్టయితే అతనితో పాటు కూడా కారులో తిరుగుతూ బీచ్కి వెళ్ళింది. బీచ్కి వెళ్ళినప్పుడు ఆ డ్రెస్ అయితే మరీ వరస్ట్గా చండాలంగా, అసలు మన మన తన ఏజ్కి తన దానికి సంబంధం అనేది లేకుండా చాలా వరస్ట్ డ్రెస్ అయితే వేసుకుంది. అది నిజానికైతే ఎవరు ఇష్టపడరు.
ఫ్యామిలీ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరూ కూడా అలా డ్రెస్సెస్ వేసుకొని వీడియోస్ రూపంలో పెట్టడానికి ఇష్టపడరు. కాకపోతే తప్పదు, వ్యూస్ కోసం అండ్ శాలరీ కోసం ఆమె చేస్తున్న వేషాలు, అందులోనూ తనని ఎదిరించలేకనో పిల్లల కోసం అడ్జస్ట్ అయ్యో మొత్తానికి చాలా సఫర్ అయితే అయ్యాడు అని నాకు అనిపించింది. ఈమెని అడ్జస్ట్ చేసుకోలేక, ఈమెని సరిచెప్పుకోలేక, అలా అని పిల్లల్ని వదిలేసుకోలేక, అటు తల్లిదండ్రులకి దగ్గరికి వెళ్ళలేక అండ్ ఏ వర్క్ చెయ్యలేక చాలా తను చనిపోయే ముందు చాలా స్ట్రగుల్ అయితే ఫేస్ చేశారు. అండ్ తనది సుసైడా లేకపోతే నార్మల్ డెత్తా అనేది మనకి ఏమీ తెలియదు, మనం చూసిన వాళ్ళము కాదు అండ్ దాని గురించి డిసైడ్ చేసే హక్కు కూడా మనకు లేదు. ఆమె చెప్పిన మాటల ప్రకారం తనకి హెల్త్ ప్రాబ్లం వచ్చి చనిపోయారని చెప్పింది, కానీ సూసైడ్ చేసుకున్నాడని కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ తనైతే ఏమీ చెప్పలేదు. చనిపోయాడని మాత్రమే తను అనౌన్స్ చేసింది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు తను ఒకవేళ అలా ఉన్నట్టయితే తను ఎలా మెయింటైన్ చేస్తుందండి, తన రెంట్ ఇప్పుడు ఉంటున్న హౌస్ రెంట్ 25,000 అని మీరు కామెంట్లలో పెట్టాకనే నాకు తెలిసింది. ఎందుకంటే నాకు తెలీదు, నేను ఆమె వీడియోస్ ఇంతకుముందు చూసేదాన్ని కానీ ఇప్పుడు నేను కంటిన్యూగా చూడడం అనేది తగ్గించాను. ఎందుకంటే ఇప్పుడు కూడా ఎందుకు తగ్గించాను, జస్ట్ ఒకవేళ ఎప్పుడన్నా రికమెండేషన్లో వస్తే ఓపెన్ చేసి లైక్ ఇచ్చేసి బయటకు వచ్చేస్తాను, కంటిన్యూగా చూడను. ఎందుకు అంటే తను టైటిళ్ళలో థంబ్నెయిల్స్లో ఎలా పెడుతుంది అంటే, నా హస్బెండ్ గుర్తొచ్చాడు నాకు, లేదా నా హస్బెండ్ తిరిగి వచ్చాడు అని చెప్పేసి ఇలాంటివి పెడుతుంది. తీరా లోపలికి వెళ్ళి పోనీలే అని విందాము చూద్దాం, పోనీ ఏమన్నా తిరిగేసి వచ్చాడా, ఈమె ఏమన్నా మన మీద ప్రాంక్ చేసిందా అనుకుంటూ మనం చూస్తే, లేదు ఈరోజు మా బాబులో మా హస్బెండ్ నాకు కనిపించాడు అందుకని తిరిగి వచ్చాడు అనుకున్నా, లేవంగానే మా బాబు ఫేస్ చూడంగానే మా ఆయన ఫేస్ చూసినట్టే ఉంది. సో ఇలాంటివి చెప్తుందన్నమాట. అంటే వాటిల్లో రాసేదేమో హార్ట్ టచింగ్గా రాస్తుంది తమ్నైల్ టైటిల్లో, అండ్ వీడియో లోపలికి వెళ్ళంగానే ఇలాంటి డైలాగులు కొడుతుంది అనమాట. చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంది. ఇలాంటివి కొట్టకుండా నిజానికి ఆవిడ నాకు బాగా గుర్తొస్తున్నారండి, మేమిద్దరం కలిసి ఉన్నప్పుడు మా స్వీట్ మెమొరీస్ ఇవి, మేము ఇలాగ షేర్ చేసుకునే వాళ్ళం, ఇలా మాట్లాడుకునే వాళ్ళం, ఇలా సరదాగా ఉండేవాళ్ళం, సో తను నాకు బాగా గుర్తొస్తున్నారు అంటే ఒక రకంగా ఉండేది. అది చూసే ఆడియన్స్కి కూడా హార్ట్కి టచింగ్ అయ్యేది ఖచ్చితంగా. ఏంటంటే పోనీలే ఇగో చూడు ఇప్పుడు తను ఫీల్ అవుతుంది, నిజంగానే తనకి చాలా ఫీలింగ్ ఉంది లోపల, అందుకని ఇంతలా బాధపడుతుంది అని చెప్పి అందరం అనుకునేవాళ్ళం. కానీ అలా కాకుండా సిల్లీగా చెప్పేస్తుంది అనమాట. అండ్ తన వేషధారణ అయితే మారలేదు అప్పటికి ఇప్పటికీ. ఇప్పుడు నాకు తెలిసి కొంచెం డ్రెస్సెస్ శారీస్, పాపం ఆయన లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా మరీ వల్గర్ డ్రెస్సులు అయితే వేసేసింది. ఇంకా షూటింగ్లో ఇలా జరిగింది అలా జరిగింది అంటూ కూడా వీడియోస్ పెట్టేది. ఎవ్వరూ కూడా మనసు చంపుకొని బతకాలంటే బతకలేరండి ఎక్కువ కాలం. అది మనసుకి తెలిసిపోతుంది, బాధ అనేది వాళ్ళ మనసుకి వాళ్ళు పడే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
ఎవ్వరూ కూడా వాళ్ళ మనసు అర్థం చేసుకొని మెలిగితే ఆయుష్ పెరుగుతుందంట. ఈమె అతని మనసును మంచిగా తెలుసుకొని మసులుకొని ఉంటే అతని ఆయుష్ నిజానికి పెరిగేది, హెల్త్ కూడా బాగుండేది. ఈరోజు పిల్లలు తండ్రి లేని పిల్లలు కాకుండా అయితే ఉండేవాళ్ళు అనమాట. ఈమె ఎగ్జైట్మెంట్ని మా నిజానికి ఆపుకోలేకపోయింది. సో దానివల్లే చాలా వరకు రియల్ లైఫ్లో అయితే ఫెయిల్ అయిపోయింది. యూట్యూబ్లో సక్సెస్ అయితే అయ్యి ఉండొచ్చు, కానీ రియల్ లైఫ్ చాలా డ్యామేజ్ అయితే అయ్యింది. వన్స్ ఒకసారి మనిషి మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత మనం ఎంత డల్ అయినా, ఎంత ఆలోచించినా, ఎంత కావాలనుకున్నా వాళ్ళైతే తిరిగి రారు కదా. కాకపోతే ఏంటంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, మరి ఇప్పుడు మీరెందుకు చూస్తున్నారు, ఆన్ చేసి లైక్ ఎందుకు ఇస్తున్నారంటే, నాకు వాళ్ళ మీద ఒక రకమైన జాలన్నమాట. ఎందుకంటే పిల్లల్ని అయితే పోషించుకోవాలి కదండి. ఎవరైనా సరే పసిపిల్లల మొహం చూసే ఒక అడుగు ముందుకేస్తారు. పెద్దవాళ్ళు ఎన్ని తప్పులైనా చేయనివ్వండి, పెద్దవాళ్ళ తప్పులకి పిల్లల్ని పనిష్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు కదా. సో అందుకని చెప్పేసి నేను వీడియో అయితే ఆన్ చేస్తాను, వెళ్ళి లైక్ చేసి నేను వచ్చేస్తాను అనమాట. ఎందుకంటే పోనీలే, ఇప్పుడు మనమేమీ తనకేమీ మనీ అయితే ఇవ్వట్లేదు, మనం చూసే కాసేపు లేకపోతే మనం చేసే ఒక లైక్ ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు అయితే చూస్తారు కదా, మాది పుష్ అయిపోతే ఛానల్ అనేది. సో అలాగా నేను లైక్ అయితే ఇచ్చేసి వస్తాను. ఎందుకంటే పిల్లలకి ఏదో ఒక రకంగా తను కడుపు నింపాలి కదా, తన కడుపు నింపుకోవాలి, అలానే పిల్లలకి కూడా కడుపు నింపాలి. సో అందుకని చెప్పేసి చెప్తాను. కాకపోతే నాకు ఇప్పటికీ నచ్చని విషయం తనలో ఏంటి అంటే, ఇలాగా తమ్నైల్లో టైటిల్లో భర్త పేరు అట్లా వాడకూడదు. నువ్వు ఒక దాంట్లో వాడు, తప్పులేదు, కానీ ప్రతి దాంట్లో అతను చనిపోయినా కానీ, అతని రీజన్ ఏదైనా కావచ్చు, ఎట్లయినా కావచ్చు, కానీ చనిపోయాడనే విషయం ఒక్కటి చెప్పి దాని మీద అంతంతలా సెంటిమెంట్ డైలాగులు రాసి వ్యూయర్స్ని గ్రాఫ్ చేసుకోవాలని చూస్తే మాత్రం అది కరెక్ట్ కాదు. ఒకసారి నమ్ముతారు, రెండుసార్లు నమ్ముతారు, ఆ తర్వాత అయితే నమ్మరు. ఈమె షార్ట్స్లో ఇంతకుముందు యూస్ఫుల్ షార్ట్స్ కూడా పెద్దగా చెప్పుకునే అయితే లేవండి. ఎందుకంటే ఈవిడకి అప్పుడు కర్చీఫ్ సుందరి అనే పేరు అయితే ఉందన్నమాట. ఏంటంటే కర్చీఫ్ని ఎలా యూజ్ చేయాలి, జనరల్గా మనం కర్చీఫ్ ఎలా చూస్తామండి, మనం స్వెట్టింగ్ అయితే తుడుచుకోవడానికి అలానే కదా మనం కర్చీఫ్ని జనరల్గా యూజ్ చేసేది. సో తను వేరే విధంగా కర్చీఫ్ని యూజ్ చేయొచ్చు అని చెప్పింది. అది కొంచెం చిరాకు అనిపిస్తుందిలేండి. అది జస్ట్ మీరు ఎప్పుడైనా వీడియోస్ చూస్తుంటే ఆమె షార్ట్స్లో చూసినట్టయితే ఎప్పుడైనా తగిలితే తగులుద్ది, కానీ అది నా నోటితో నేను చెప్పలేను ఆవిడ కర్చీఫ్ని ఏం చేసింది, ఎలా చూపించిందని చెప్పి. సో నాకు అది చాలా చిరాకు అనిపించింది. అలాంటి పిచ్చి పిచ్చి టిప్స్ చాలా చెప్పిందండి, అవి చేయకూడని అనవసరమైనవి ఎక్కువ చేసేసింది అనమాట. దానివల్ల ఆమె మీద నాకున్న రెస్పెక్ట్ అనేది పోయింది. స్టార్టింగ్లో అంత ఇంత అనిపించేది, ఏమోలే బ్యూటీ టిప్స్ చెప్తుంది, తను ఫేస్కి అప్లై చేసుకొని మరీ చూపించేదన్నమాట. పసుపు కానీ, గంధం కానీ, శనగపిండి కానీ, పెరుగు కానీ, తేనె కానీ ఇలాంటివి అప్లై చేసుకొని చూపించేది వెరీ స్టార్టింగ్లో అండి.
అయితే అప్పుడు కొంచెం జెన్యూనే అనిపించింది, ఎందుకంటే తన ఫేస్ మీద రాసుకొని తీసేసిన తర్వాత కొంచెం వైట్ కలర్లో తన ఫేస్ కనిపించేది ఉండడమే తను వైట్గా ఉంటుంది. సో అయినా సరే ఫేస్ ప్యాక్ వేసి తీసేశాక ఇంకాస్త వైట్గా అనిపించేసరికి కొంచెం ట్రస్ట్ చేయాలనిపించేది బ్యూటీ టిప్స్ విషయంలో. ఇంకా ఆ తర్వాత తర్వాత తను ఎలా తీసుకెళ్ళిందంటే ఛానల్ని క్రమక్రమంగా క్రమక్రమంగా ఛానల్ని పక్కకి జరుపుతూ పక్కకి జరుపుతూ ఒక రకమైన వీడియోస్లోకి వెళ్ళిపోయిందనమాట. అంటే వేరే వీడియోస్ కాదండి, వ్లాగ్స్, చెత్త వ్లాగ్స్ అనుకోవచ్చు. ఫస్ట్ బ్యూటీ టిప్స్ అంది, తర్వాత హెల్త్ టిప్స్ అంది, తర్వాత వెయిట్ లాస్ అంది, తర్వాత ఎక్సర్సైజ్ అంది, తర్వాత బ్యూటీ టిప్స్ మళ్ళీ కొన్ని రోజులు చేసింది. ఆ తర్వాత ప్రోడక్ట్స్ లింక్స్ షేర్ చేసేది, ఈ ప్రోడక్ట్ బాగుందా ఆ ప్రోడక్ట్ బాగుందని. ఆ తర్వాత వ్లాగ్స్, పిల్లలు పుట్టినప్పుడు పిల్లల్ని ఎలా చూసుకునేది ఏంటి, బేబీ ఫుడ్ ఇలాంటివి చూపించేది. ఆ తర్వాత డైటింగ్ చూపించింది, ఆ తర్వాత వ్లాగ్స్ చూపిస్తుంది. ఆ తర్వాత ఇంకంతా ఎక్స్పోజింగ్ అండ్ తనకి వచ్చే ఆపర్చునిటీస్, తను ఒక సినిమాలో నటించానని చెప్పడం, సినిమాలో రోల్ కుదిరిందని, హీరోయిన్ని నేను పెద్ద హీరోయిన్ని, ఒక సీరియల్ ఆర్టిస్ట్ని, నా దగ్గరికి ఇంతమంది అప్రోచ్ అయ్యారు, నేనే యాక్సెప్ట్ చేయట్లేదని ఇలా గొప్పలు గొప్పలు చెప్పుకుని పోవడం. ఆఖరికి ఇప్పుడేమో హస్బెండ్ లేకపోయినా అతని మీద సింపతి వచ్చేలాగా జనాలకి అట్రాక్ట్ చేసుకునేలాగా తమ్నైల్స్ టైటిల్స్ పెట్టేసి ఇప్పుడు కూడా ఏం లేదు, తన శారీస్ అయితే సేల్ చేసుకుంటుంది. ఆ విషయంలో తనని ఒప్పుకోవచ్చు, ఎందుకంటే కొద్దిగా ఏంటంటే కష్టపడి ఈ పిచ్చి పిచ్చి వ్లాగ్స్ తగ్గించేసి శారీస్ అమ్మినా నష్టం లేదండి. అదేంటంటే అది తనకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట, కష్టపడ్డాను అమ్ముకున్నాను అని. ఈ అబద్ధాలు చెప్పి జనాల్ని ఎన్ని రోజులు మోసం చేస్తారండి? ఒక రోజు చూస్తారు, 2 రోజులు చూస్తారు, 4 రోజుల తర్వాత చూడరు. ఆన్లైన్ అని చెప్పేసి తను ఇప్పుడు కొంచెం సేలింగ్లో అయితే పడింది, అది కొంచెం బెటర్ అనిపించింది. నాకు అనిపించింది ఏంటంటే తను హస్బెండ్ లేరు అన్నది మాత్రం నాకు హాఫ్ హాఫ్ ఉండే. తను ఏంటంటే పూర్తిగా వివరించలేదు, ఏ హెల్త్ డిసీజ్ వల్ల చనిపోయారు, ఎలా ప్రాబ్లం వచ్చింది, అసలు ఎలాగ ఏ నిమిషం ఎలా జరిగింది అనేది తనైతే ఏం అప్డేట్ ఇవ్వలేదు. కాకపోతే నాకు అనిపించింది అనమాట, లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు తను కొంచెం సపోర్ట్ ఇచ్చుంటే అతని లైఫ్ బాగుండేది, మళ్ళీ హెల్తీగా అయ్యేవాడు, తిరిగి ఫ్యామిలీ మంచి బాండింగ్లోకి వచ్చి బాగుండేదేమో అని నాకైతే అనిపించింది అనమాట. తన సపోర్ట్ లేకపోవడం వల్లే అతను డెత్కి దగ్గర అయ్యాడేమో అని నాకు అనిపించింది అనమాట. నిజంగా ఇచ్చుంటే చాలా బాగుండేది అంటే నా ఉద్దేశం ప్రకారం అండి. ఇదేమి నేను 100% ఇదే అని నేను చెప్పట్లేదు, నాకు అనిపించింది. మొన్న నేను చెప్పింది కూడా చాలామంది మైండ్లలో అదే ఉంది, వాళ్ళు అదే రాశారు, మేము కూడా అదే అనుకున్నామండి. సో మేము అనుకున్న విషయాలే మీరు బయటికి చెప్పారు అని చెప్పేసి. సో ఈ విషయం కూడా నాకు కొంచెం అనిపించిందండి, అనిపించేసి నాకు కొంచెం మీతో షేర్ చేసుకోవాలనిపించి చేస్తున్నాను. ఇది తనను బ్లేమ్ చేయడానికో లేకపోతే ఇంకోటి ఇంకోటి అయితే కాదు. అది కూడా మొన్న కామెంట్స్లో అడిగారు, చాలామంది అడిగారు, ఎలా అండి, ఎలా జరిగింది, నేను చూడలేదండి, చాలా రోజులైంది ఆవిడ చూసి, సో మీరు చెప్పండి, నిజంగా లేరా అని చెప్పి నన్ను అడిగారనమాట. సో వాళ్ళందరికీ ఒక క్లారిటీ రావడం కోసం నేను ఇప్పుడైతే ఈ వీడియో అయితే తీశానన్నమాట. వేరే దానికోసం అయితే కాదండి. ఇంకా కొంతమంది వచ్చి పడిపోతారు, వ్యూస్ కోసమే కదా మీరు చేసేది, మీకు వస్తున్నాయి కదా వ్యూస్, అందుకోసమే కదా మీరు చేస్తున్నారు అని. అవునండి, ఎవరు చేసినా వ్యూస్ కోసమే, నలుగురు చూడడం కోసమే చేస్తారు. ఆ వ్లాగ్స్ చేసినా, మేము మాట్లాడినా, లేకపోతే ఏది చేసినా వ్యూస్ లేనిది ఒక యూట్యూబర్కి సక్సెస్ అనేది రాదండి. ఎవరు చేసినా ఏది చేసినా వ్యూస్ కోసమే అండి. ఇప్పుడు మీరు చూస్తేనే కదా నాకంటూ ఒక పేరు వచ్చేది, తర్వాత నేను చెప్పేది కరెక్టా కాదా అనేది నాకైనా తెలుస్తుంది కదా. సో ఎవరు చేసినా వ్యూస్ కోసమే అండి. మీరు ఆ పాయింట్ రైజ్ చేయడం అనేది కరెక్టే కాదు అసలు. ఎవరు చేసినా వ్యూస్ కోసమే చేస్తారు. కాకపోతే మనీ కోసం కొంతమంది మాత్రమే చేస్తారు. జనాల్లోకి వెళ్ళాలి, జనాల దగ్గర గొంతు మన గొంతు ఏంటనేది జనాలకి చెప్పాలి, సో వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలియాలి అనే నాలాంటి వాళ్ళు కూడా ఉంటారండి. నాలాంటి వాళ్ళు వ్యూస్ కోసం చూస్తారు. అది ఏ పర్పస్ అంటే మనీ పర్పస్ అయితే కాదు. నేను కరెక్ట్గానే చెప్తున్నానా, నాకు అనిపించింది కరెక్టేనా, లేకపోతే నేను ఆలోచించేది కరెక్టేనా అని నాది నేను తెలుసుకోవడం కోసమైనా నేను వీడియోస్ పెడతాను. ఆ విషయంలో నేనైతే ప్రజెంట్ సక్సెస్ అయ్యాను. ఎందుకంటే నేను ఏదైతే ఫీల్ అయ్యానో చాలామంది అదే ఫీల్ అయ్యారు. నాకు వచ్చి కామెంట్ కూడా చేశారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు మీ ఆలోచనలు కూడా సేమ్ నాతో పాటు ఉన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అలానే మీ వాల్యుబుల్ టైం వెచ్చించి మరీ నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టారు. మీ అందరికీ చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు మన ఛానల్ని అభిమానిస్తున్నారు, అలానే ఆదరిస్తున్నారు, లైక్స్ కూడా మంచిగా చేస్తున్నారండి. షేర్ చేసుకుంటున్నారో లేదో నాకు తెలియదు, ఎందుకంటే నా దాంట్లో అక్కడ కనిపించదు. లైక్స్ అయితే కనిపిస్తాయి అండ్ కామెంట్స్ అయితే కనిపిస్తాయి కాబట్టి నాకు అవి అర్థమైపోతుంది. సో కామెంట్స్ కూడా మంచిగా పెడుతున్నారు. పెట్టంగానే కూడా చాలామంది వచ్చి హాయ్ అక్క అని చెప్పేసి పెడుతున్నారు, హాయ్ సిస్ అని పెడుతున్నారు. మీ అందరు కామెంట్స్ చూస్తే నాకు ఇంకాస్త ఎనర్జీ అయితే వస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీరు ఎటువంటి డౌట్ వచ్చినా మీ డౌట్లు క్లారిఫై చేయడం కోసం నేనైతే తప్పకుండా వీడియో చేస్తానండి. ఈ వీడియో పెట్టింది కూడా దానికోసమే. మొన్న చాలామంది డౌట్స్ అడిగారు, వాళ్ళకి ఇంకా పూర్తిగా తెలియదు కాబట్టి నేను ఈ వీడియో అయితే చేశాను. ఇందులో ఎవరిని తప్పు పట్టడానికి కాదు, ఇబ్బంది పెట్టడానికి అంతకంటే కాదు. సో నేను చెప్పేది మీ అందరికీ అర్థమైందని అనుకుంటానండి. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.